вакто సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో టిపిసిసి రాష్ట్ర ఉపాధ్యక్షుడు డాక్టర్ పన్యాల శ్రవణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి సమావేశం నిర్వహించారు సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లో భువనగిరి సభలో పదేళ్లలో చేయలేని విషయాలను హామీలను నిలబెట్టుకోలేని హామీలను ప్రతిపక్ష నాయకులు కల్లబుల్లి మాటలు చెబుతూ కాంగ్రెస్ ప్రభుత్వంపై మాట్లాడడం సరైంది కాదన్నారు ఈ సభలో నేడు ఆయన చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి రైతులకు రెండు లక్షల రుణమాఫీని ఆగస్టు నెల పదిహేను తేదీలో పి రుణమాఫీ చేస్తానని మాట ఇవ్వడం జరిగింది మాట నిలబెట్టుకుంటుందని ఆయన అన్నారు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు మీరు రైతులకు రుణమాఫీ చేయలేదు కదా మీ ప్రభుత్వమే ఉన్నది కదా ఇక్కడే మాజీ మంత్రి హరీష్ రావు పది సంవత్సరాల నుండి ఎంపీగా కొత్త ప్రభాకర్ రెడ్డి ఉన్నారు కదా రైతులకు రుణమాఫీ చేయించాలి మరి ఎందుకు చేయించలేకపోయారు మీ ప్రభుత్వంనే ఉన్నది కదా ఇప్పుడు వచ్చి రైతులపై కపట ప్రేమను చూపితే నమ్మేది ఎవరు రైతుల సంక్షేమం కోసం కృషి చేసేది మా కాంగ్రెస్ ప్రభుత్వమే మాట ప్రకారం రైతులకు రుణమాఫీ చేస్తోందన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎంటీసీ సంజీవ్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు ఏలూరి కమలాకర్ రాజరెడ్డి నాయకులు రాజేందర్ రాజేష్ నర్సింహు తదితరులు పాల్గొన్నారు హరీష్ రావుకి అడిగి ఒప్పించుకోని ప్రశ్నిస్తారు అదే విధంగా వచ్చి రైతు బంధు ప్రత్యేకంగా కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు చెప్పినారు అదే విధంగా మన తుమ్మల నాగేశ్వరరావు మన వ్యవసాయ శాఖ మంత్రి కూడా ప్రత్యేకంగా ప్రకటించారు మేము వందల ఎకరాలు ఉన్నోళ్ళకి విపరీతంగా భూములు ఉన్న వాళ్ళకి ఈ రైతు బంధు అనేది ఇవ్వము ఇది పేద కుటుంబాలకి పేద రైతులకి సన్నకారు రైతులకి బలహీన వర్గాల చెందిన రైతులకి దళితులకి గిరిజనులకి ఇటువంటి బలహీన వర్గాలకే మేము రైతు బంధు ఇస్తాము మొన్న కూడా ఎన్నికల కోడ్ ఉందని చెప్పి ఎన్నికల కమి కమిషన్ ఆపడం జరిగింది ఆ కొరవ ఏమైతే పెండింగ్ ఉండనో అందరికీ కూడా రైతు బంధు వాళ్ళ అకౌంట్లలో పడిపోయింది మమ్మల్ని ఏదో ఒకటి బట్టి వాడెవడో రియల్ ఎస్టేట్ చేసూడు వానికి రైతు బంధు వేసినాడు మీ ప్రభుత్వంలో మీకు సంబంధించిన రాజకీయ నాయకులు వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి వాళ్ళకి రైతు బంద్ మీరు ఎవరు పడితే వానికి వాడు వ్యవసాయం వాడు చేస్తలేడా వాడు పట్టణంలో ఉన్నాడా వాడి ఊర్లో ఉన్నాడా వాడి భూమి ఎక్కడ ఉంది వాడు ఏమైనా సాగు చేస్తున్నాడా ఏం పట్టించుకునే మీరు అడ్డి అడ్డి మార్ గుడ్డి దెబ్బ మీకు ఎవరెవరు కావాలనో ఎవరెవరికి ఏమేమి మీకు ఆలోచనలు ఉండేనో అందరు రైతు బంద్ చేసారు మేము కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా చేయము ప్రత్యేకంగా మేము చెప్పినాము బలహీన వర్గాలకి ఆర్థికంగా వెనుకబడి ఉన్న వాళ్ళకి అవసరమైన కుటుంబాలకి సన్నకారు రైతులకే మేము రైతు పందే వేస్తాం అది మేము స్పష్టంగా ఎన్నికల ముందు కూడా చెప్పినాం ఇవాళ కూడా మళ్ళీ పదే పదే అది చెప్తా ఉన్నాం ఇక వేరే విషయం మీరు వచ్చేది వాళ్ళని రైతులకి బోనస్ గురించి అడుగుతున్నారు ఇవన్నీ కూడా మీరు పది సంవత్సరాలు ఇక్కడ ఆర్థిక పరిస్థితి ఏందో అన్ని మేము ఇవాళ అసెంబ్లీలా ముందు పెట్టినాము మేము ప్రభుత్వము వైట్ పేపర్లో ఎన్ని ఎన్ని వేల కోట్లు మీరు దేనికి ఖర్చు పెట్టిందని అన్ని మేము బయట పెట్టినాం మీరు మొత్తం ప్రభుత్వాన్ని తెలంగాణ ప్రభుత్వాన్ని నాకేసిండ్రు ఇవాళ మేము బట్టి విక్రమం ఎప్పుడన్నా ఒక ఆర్థిక శాఖ మంత్రి ఈ గత మూడు నెలల గత ఆరు నెలల్లో నేను ఏం ఖర్చు పెట్టినా అని చెప్పి టిఆర్ఎస్ ప్రభుత్వం వైట్ పేపర్ ఇచ్చినరా లెక్కలు చెప్పి చెప్పిర్రా జనానికి మీరు గత పది సంవత్సరాలలో నేను వెయ్యి కోట్లు దీనికి పెట్టినా రెండు వేల కోట్లు దీనికి పెట్టినా మీరు మీరు బడ్జెట్లో ప్రకటించడం ఒకటి మీరు అవసరాలకు వాడుకున్నది ఒకటి మీకు నచ్చిన వానికి డబ్బులు నిధులు ఇవ్వడం ఒకటి ఇది చేసిండ్రు మీరు కదా పది సంవత్సరాలలో మేము ఈ పది సంవత్సరాలల్లో మీరు చెయ్యండి ఈ మూడు నెలలు ఈ ఆరు నెలలు మేము ఎట్లా ఖర్చు పెట్టినాం మార్చి లోపల ఏం ఖర్చు పెట్టినాం దేనికి ఎంత ఖర్చు పెట్టాం మేము అప్పు ఎంత కట్టినాం మీరు ఐదు మందికి ఎంత కట్టినాం ఇవన్నీ కూడా మేము ప్రకటించి పబ్లిక్లో వైట్ పేపర్ మేము రిలీజ్ చేసిండు మా ఆర్థిక శాఖ మంత్రి మీకు ఎవరైనా తెలియ తెలియకపోతే మళ్ళీ నేను దుబాకాల సర్క్యులేట్ చేస్తాను ఇంటింటికి పోయి పేస్ట్ చేస్తాం ఏం ఖర్చు పెట్టామో మేము ఇక్కడ దేనికోసం ఖర్చు పెట్టమో దాని లెక్కలు ఉన్నాయమ్మా ఇటువంటిది మీరు ఎటువంటి మీరు కార్యక్రమం కార్యాచరణ చేయలే ఇట్లా లెక్కలు మీవి ఇవాళ రైతు పంట పండిస్తే యాభై యాభై ఐదు వేల రూపాయలు ఆయనకి లాభం వస్తుంది ఏది ఇదంతా ధాన్యము మీరు మన కొనుగోలు చేస్తే దానికి పెట్టుబడి ఓ ఇరవై ఇరవై రెండు వేలు అవుతుంది ఒక క్రాప్కి అటువంటిది మీరు కాళేశ్వరం ఎట్లా కట్టిరు మీరు కాళేశ్వరానికి ఒక ఎకరానికి రైతు మీద లక్ష ఇరవై ఐదు వేల రూపాయల భారం పడుతున్నది అరే వాడు కొనుగోలు చేసిన దానే వాడవాడు అమ్ముకున్నా కూడా వాడికి డబల్ ఖర్చు అవుతున్నది ప్రభుత్వానికి ఎందుకు పెంచు మీరు కాళేశ్వరం ఎవడు పెద్ద వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మీ ఇష్ట అవసరానికి మీ అవసరానికి మీరు అడ్డగోల ఖర్చులు పెట్టిండ్రు ఇవాళ ప్రభుత్వాన్ని మొత్తం అప్పుల పాలు చేసిర్రు ఏం నిధులు ఇస్తామనుకున్నా ఎటువంటి మేము కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మొన్న ఓంగిర్ సభల ప్రత్యేకంగా ఈ ప్రతిపక్ష పార్టీ వాళ్ళు అన్ని కల్లిపూలి మాటలు చెప్పడం పదేళ్లల్లో వాళ్ళు నిలబెట్టుకోలేని విషయాలన్నీ ఇవాళ వాళ్ళు ప్రశ్నిస్తాను ముందుకు ముందుకొస్తాను పదేళ్ళల్లో వాళ్ళు ఒక్క పని చేసి కరెక్ట్గా చేసింది వాళ్ళు కరెక్ట్గా చేసి ఉంటే ఇవాళ మేము అధికారం వస్తుంటే మా మొన్న భోన్గిరి సభలో ప్రత్యేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆగస్టు పదిహేను తారీఖు ముందు రైతు రుణమాఫీ అవుతుందో రెండు లక్షల వరకు ఎన్ని రుణాలు ఉన్నా కూడా మేము మాఫీ చేస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది ఇది గత పది సంవత్సరాలలో టిఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ ఇదే మాటలు చెప్పి అధికారానికి వచ్చిండు దాన్ని నిలబెట్టుకోలేకపోయినాడు రెండు వేల పద్దెనిమిదిలో ఇదే మాటలు చెప్పి మళ్ళా తిరిగి అధికారులకు వచ్చిండు అది కూడా మళ్ళీ నిలబెట్టుకోలేకపోయింది ఇవాళ చిత్తశుద్ధే లేదు వాళ్ళకి మమ్మల్ని ప్రశ్నించడానికి వాళ్ళు ఇవాళ వచ్చి మీరు రుణమాఫీ చేస్తలే చెప్పి ఇక్కడ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు మళ్ళీ పది సంవత్సరాలు ఇక్కడ ఎంపీగా చేసిన కొత్త ప్రభాకర్ రెడ్డి ఇవాళ దుబ్బాక ఎమ్మెల్యేగా ఆయనతో ప్రశ్నిస్తూ ఉన్నాడు అరే పది సంవత్సరాలు అద్దం పెట్టుకొని నీ ముఖం చూసుకోవాలి అద్దంలా పది సంవత్సరాలు నీకు నీకు ఏం చిత్తశుద్ధి ఉన్నది పది సంవత్సరాలు నీ ప్రభుత్వంలో అధికారాలు ఉంటుంది ఒక ఎంపీగా ఉంటుంది దగ్గర ఇక్కడ ఒక టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉండే మీరు నిలబెట్టుకొని ఒక రుణమాఫీ చేయించలేకపోయిరు మీరు ఏ ముఖం పెట్టుకుని మనం అడుగుతున్నారు మీరు ఎలా వచ్చి ఇంకా వంద రోజులైంది అయినా మళ్ళీ ఎలక్షన్ కోడ్ వచ్చే గత రెండు నెలల నుంచి ఎలక్షన్ కోడ్ నడుస్తుండే మీకు ఏం ముఖం ఉంది మమ్మల్ని అడగడానికి మీకు ధర్నా చేయడానికి ముఖం ఉందా మీకు పది సంవత్సరాల్లో నీ ముఖ్యమంత్రికి నీ ఏం కాదు బ్యారేజ్ కదా రాసి మనం దీనికి అంత జవాబారు నేనే అని చెప్పు వాళ్ళ ఇంటికి తెచ్చి తెచ్చి చెప్పు చెప్పను ఆ గేట్లు కిందికి వేసి నీళ్ళు రాప్తాను చూద్దాం ఏమవుతుందో కట్ట నిలబడుతుందా పోతుందా చూద్దాం కేసీఆర్ ఎట్లా కట్టించినా అది బయటపడతాయి అరే ప్రజా అది గేట్లు ఇప్పితే మాకే మాకేమన్నా లాభం పాగలు కాదు పాగల మాటలు మాట్లాడతారు గేట్ గేట్లే గేట్లే అరే ఇప్పిందే నువ్వు అబ్బా తీసుకురా మొత్తం జవాబారీ నువ్వు స్టాంప్ పేపర్ మీద రాసి నీ ఇల్లంతా అమ్ముకున్న కడతామని ఆయన కి మొత్తం ఆ నీ బ్యాద గేట్ కిందకి వేస్తాం మజాకైపోతున్నది మీకు పది సంవత్సరాలలో మీరు ఒకటి జీయర్ మీరు చెప్పింది మమ్మల్ని ఇది అంటారు డబల్ బెడ్రూమ్ లో ఇల్లు అక్కడ దుబాకలు కట్టిన డబల్ బెడ్రూమ్ ఇల్లు వీడు వచ్చి మన వాళ్ళు తెలుసు దుబాక వాసులకి అరే ఒకటి కరెంట్గా ఒక డోర్ లేదు కట్క లేదు ఒక కరెంట్ లేదు ఓ డ్రైనేజ్ లేదు ఒక మోరీ లేదు ఒక మంచిగా కనెక్షన్ లేదు ఈడ్చి కట్టుగా కార్దే గోడ గుడిపోయి ఉన్నది ఇవన్నీ చూసి ముందే అన్నాము ఇంద్రమిలు ఇస్తుంటే మేము అదే ఇల్లు ఇస్తామని చెప్పినాము అప్పుడు తక్కువైతుండే ఇల్లు ఇప్పుడు మేము ఐదు లక్షల వరకు కేటాయిస్తామని చెప్పినాం ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మన ఇది కోడ్ ఎత్తేయంగానే కంపల్సరీగా మేము కమిటీలు వేస్తాము ఎవరు పేద కుటుంబాలు ఉన్నారు మీరు ఊర్ల వారిగా మీరు ఇవ్వండి ఎన్ని మనకి నియోజకవర్గానికి అంతే ఎన్ని వస్తాయి దాంట్లో మీరు ఊర్ల వారిగా ఎట్లా డివైడ్ చేసుకుంటారు మీరు ఎవరెవరు ఇల్లు కడతారు హౌసింగ్ డిపార్ట్మెంట్ వస్తారు నువ్వు పునాది ఎంగ రిలీజ్ చేస్తారు నువ్వు చెత్త ఎగ్గా గింత వస్తుంది నువ్వు అసర్కార్ కంప్లీట్ చేసి ధారాభాలు చేసుకున్నా గింత వస్తుంది అరే ఎవడు వాళ్ళ ఇష్ట ప్రకారం వాడు వెళ్ళి కట్టుకున్నాడు వాడు వాళ్ళని మేము కట్టిస్తుండదేమో మీ అల్లుడు వస్తే ఆడు ఉంటాడు నీ గొర్రె నేన కట్టేస్తావు నీ బరి రేణు కట్టేస్తావు అని చెప్పినావు నీ అమ్మ గ్రౌండ్ ప్లస్ వన్ కట్టినావు పైకి ఎక్కుతదా గొర్రె గొర్రెక్తదా పైకి ఇడ కట్టేస్తుంది గాల గాల కట్టేస్తావు అలాంటి అరే మాటలు మాట్లాడి మాటలు మాట్లాడి పదే నడిపినావు నీ అమ్మ ఇప్పుడు వచ్చినాకనే టైమి ప్రజలకు ఏదన్నా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే వచ్చి ప్రశ్నించు అసెంబ్లీకి వస్తా మాట్లాడతలేవు మా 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 ఏదోదో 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 పిచ్చి పిచ్చి మాటలని అని మాట్లాడతారు అదే మీకు చింత లేదు మీకు ఏం చేయలేదు మీరు మీరు చేసి చేస్తుంటే మీరు ఆ కూర్చుంటుంది కదా ప్రత్యేకంగా అందరు కాంగ్రెస్ పార్టీ నాయకులకి నేను స్పెసిఫిక్గా చెప్తా ఉన్నా మీరుగా ఏదో టైం వేస్ట్ ఈ టిఆర్ఎస్ పార్టీ నాయకుల రాజకీయాలకు వచ్చే పథకాలు చేద్దామనుకున్న రైతులకి లేకపోతే బలహీన వర్గాలకు లేకపోతే వెనుకబడి ఉన్న వాళ్ళకి చేయలేని పరిస్థితి మొత్తం నాకేసిరు మీరు మొత్తం ఇష్టం వచ్చినట్టు వడ్డీలు తీసుకొని ఇష్టం వచ్చినట్టు అవసరం లేని ప్రాజెక్టులు చేసి అరే ఎంత అవసరం ఉందో అంత అందియాలి మీరు ఓ చెరువుకి నీళ్ళు అందియాలంటే దానికి సరిపడా పైపు ఇవ్వాలి అడ్డకోళ్ల ఖర్చులు పెట్టిరు యాభై వేలు వేల రూపాయలు వాళ్ళకి పంట పడితే వస్తే లక్ష ఐదు వేల రూపాయలు భారం పడుతుంది ప్రభుత్వం మీద ఎవరు కట్టాలి అంతా ఆడ బ్యారేజ్ కట్టినావు కూడా లేదు నీకు బ్యారేజ్ కట్టి అరే బ్యాగేజ్ కుంగిపోయింది ఒకసారి వచ్చి అది ఎక్స్పాన్షన్ జాయింట్ అంటాడు వాడు కేటీఆర్ ఒకసారి వచ్చి ఈయన ప్రభుత్వం ఆడ పాత మంత్రులంతా పోయి క్రాక్లు చూసి ఇట్ల ఇట్లా అంటారు ఉండాలని నీకు నాగార్జున సాగర్ కట్నం ఎన్ని సంవత్సరాలు అయింది ఓ క్రాక్ చూపిపో పోచంపాడు కట్టినాం మేము పండిత్ నెహ్రూ వచ్చింది అది ఇనాగ్రేషన్ కి పోచంపాడు కట్టినం పోచంపాడు క్రాక్ చూపి అరే ఓ బ్యారేజ్ కట్టిన బ్యారేజ్ అంటే వంద ఏళ్ళు దాని లైఫ్ వంద సంవత్సరాలు నీళ్ళు ఆపాలి అది పారుదలు ఇవ్వాలి రైతులకి పబ్లిక్ ఇది అటువంటిది మీరు చేసేది ఏంటి ఐదేళ్ళు కాలేదు క్రాక్లు వస్తాను కంపెనీ వాడు అంటాడు డిజైన్ తప్పించు నాకు రాష్ట్ర ప్రభుత్వం ఇంజనీర్ నాకు తప్పు డిజైన్ ఇచ్చిర్రు అంటున్నారు నువ్వేమో వచ్చి పెద్ద పొగిడి కాలర్లు పైకి వేసుకుంటున్నారు మేము అది కట్టినాం ఇది కట్టినాం అని కాదు ఆ పరిస్థితి ఇవాళ బ్యారేజ్ మొత్తం మొత్తం దుబాకీ మంది వస్తారో చెప్పండి రైతులు వేసి తీసుకుపోతా గేట్ల నింపి పెట్టినాం గేట్లు ఇప్పింది ఎవరు టీఆర్ఎస్ పార్టీ మన ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికల కన్నా ముందు ఎన్నికల ప్రక్రియ ఇంకా జరుగుతున్నది ఇంకా ఓటింగ్ కాలే అటువంటి సమ అటువంటి టైంలో నీళ్ళు వచ్చి మొత్తం క్రాకర్ వచ్చి అది మొత్తం కుంగిపోతే గేట్లు అన్ని ఇప్పిర్రు మీరు భయపడి ఏడగొట్టుకపోయి ఇంకేమవుతుందో అని మా శవాలు ఏడబోతాయో అని చెప్పి భయపడి మీరు గేట్లు ఇప్పిర్రు ఇప్పిన గేట్లు ఇప్పి పెడితే ఇవాళ కథలు చెప్తారా ఇప్పుడు మేము గేట్లు వేసి పెడతాం